హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అంతా పని అయితే అయిపోయింది. ఇంకా వంట అయితే పూర్తి చేసేస్తే ఇంకా మా పిల్లలకి లంచ్ తినిపించాలి. సో ఈరోజు మా లంచ్లోకి వచ్చి సాంబార్ చేశాను, ఇంకా అన్నం కూడా వండేసేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇందాక అల్లరి చేస్తున్నా అని చెప్పి చిన్నోడిని ఏబిసిడీలన్నీ రాసి పెట్టు, నేను వంట అంతా అయిపోయినాక వచ్చి చూస్తానని చెప్పాను. వాడైతే క్రయాన్స్తో ఆడుతున్నాడు అనమాట. నీకు ఏబిసిడీలు రాయమంటే ఇవన్నీ ఆడుతున్నావు అని అడిగేసరికి రాశాడంట, బుక్లో చూడమంటున్నాడు. రాసిన తర్వాత ఆ క్రయాన్స్తో ఏదో కలరింగ్ వేస్తున్నాడంట. చూడమనేసరికి సర్లే అన్ని పేపర్లన్నీ తిప్పి చూస్తున్నాను, వాడు నిజంగా రాశాడా లేకపోతే ఊరికనే రాశానని చెప్తున్నాడా అని. క్రయాన్స్తో మాత్రం ఇదిగోండి అక్కడక్కడ అన్ని గీతలు గీసి పెట్టేశాడు అనమాట బుక్ అంతా. సో ఏ పేపర్లో రాశాడా అంటే నన్నే చూసుకోమన్నాడు. ఇంకా సర్లేని పేపర్లు అన్నీ లైన్గా తిప్పుతుంటే ఫైనల్గా అయితే రాశాడనమాట పాపం నిజంగానే. ఇంక ఏబీసీలు రాసినాక ఇంకా ఆడుకుంటున్నాడు. ఇంక ఇవి వచ్చి మామయ్య అయితే బయటకు వెళ్ళేసరికి ముంజికాయలు ఉంటే తీసుకొని వచ్చారనమాట ముంజలు. సో వాటిని అయితే ఇప్పుడు పిల్లలందరినీ తినమంటే వాళ్ళు ఎవరికి వద్దంట. సర్లే అని ఇంక వాళ్ళని అడిగి అడిగి విసిగిపోయి ఇంకా నేను తిందామని చెప్పి ఫైనల్గా ఒలుచుకొని తినేస్తున్నాను. బాగా లేతగా ఉన్నాయన్నమాట, వాటర్ ఎక్కువ ఉండింది ముంజల్లో, ఒలుస్తుంటేనే నీళ్ళంతా కారిపోయినాయి అనమాట. ఇంకా ఇవైతే తినేసేసిన తర్వాత మా పిల్లలకైతే అన్నం కలిపేసాను. ఇంకా వాళ్ళు సాంబార్లో ముక్కలు గిక్కలు అవి ఏం తినరనమాట, అందుకని మొత్తం ప్లెయిన్గా కలిపేసున్నాను. ఇంకా మా చిన్నోడిని ఇందాక ఆడుకున్నాడు కదా, అవన్నీ సర్దేయమని చెప్పాను అనమాట. ఫైవ్ మినిట్స్లో సర్దేయాలని చెప్పానని పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా ఇంకా వాడు ఆడిన క్రయాన్స్ ఆ పేపర్లు అవన్నీ అయితే మొత్తం తీసి బొమ్మలు మొత్తం తీసి సర్దేస్తున్నాడు అనమాట. మెరుపు తీగలాగా పరిగెత్తేస్తున్నాడు మొత్తానికి. ఇంకా మా చిన్నోడు కూడా మొత్తం సర్దేసి నాకు వచ్చి అన్నం అయితే తినేస్తున్నాడు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.